ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఓలా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలబడింది ఏంటి అంటే అది ఓలా. ఇప్పుడు వరకు ఓలా అనేది రిజిస్టర్డ్ మోడల్లోనే వెహికల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. కానీ మొట్టమొదటిసారి గిగ్ అనే మోడల్ని నాన్ రిజిస్టర్డ్ వెహికల్గా, అంటే 25 కిలోమీటర్ స్పీడ్ లిమిట్తో 112 కిలోమీటర్ల మైలేజ్ వచ్చేదాన్ని, అంటే 40,000 రూపాయలకి, అంటే 39,999 రూపాయలకి మాత్రమే, అంటే 40,000కే ఇంత భారీగా, అంటే 112 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే విధంగా, అది పోర్టబుల్ బ్యాటరీతో ఓలా ఈ వెహికల్ని లాంచ్ చేయనుంది. అంటే ఇది నమ్మశక్యం కానప్పటికీ కూడా ఓలా కన్ఫామ్గా ఈ వెహికల్ని అయితే తీసుకురావాలి, వీటితో పాటు మరో 3 వేరియంట్స్ని తీసుకురానుంది అని మనకైతే తెలుస్తూ ఉంది. అంటే కన్ఫామ్గా ఈ వెహికల్ కానీ మార్కెట్లోకి వస్తే ఒక ట్రెండ్ సెట్టర్గా మారుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాదు, వెహికల్కి ఓలా ఇప్పుడు ఓలాకు సంబంధించి సర్వీస్ అనేది చాలా స్లోగా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తీసుకున్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. బెంగళూరులో కావచ్చు, లేకపోతే కొన్ని ఏరియాల్లో జరుగుతున్నటువంటి సర్వీస్ వారంటీలకు సంబంధించి జరుగుతున్నటువంటి కొన్ని అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ఓలా ప్రత్యేక శ్రద్ధ వహించింది. దాని ద్వారానే ఈ సేల్స్ని ఇంక్రీజ్ చేసుకుని సర్వీస్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా డెవలప్ చేసుకుని ప్రతి కస్టమర్కి కూడా సర్వీస్ని ఇవ్వనుంది అని మనకు తెలుస్తూ ఉంది. అంటే ఇప్పుడు గత కొన్ని రోజుల్లో జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంది ఓలా అనేది తన సర్వీస్ని ఇంప్రూవ్ చేసుకుంటుంది అని. లేదా ఈ వెహికల్స్ అన్నీ సేల్ చేసుకుని అమ్ముకున్న తర్వాత ఒక్కసారి ఈ కంపెనీ అనేది ఆగిపోనుందా, ఓలా అనేది ఆగనుందా అంటే ఖచ్చితంగా 100కు 100% కూడా ఇప్పుడు షేర్ మార్కెట్ పరంగా కావచ్చు, లేకపోతే సర్వీస్ పరంగా కావచ్చు, వీటన్నిటి వలన ఓలా అనేది ఇప్పటికి కొంతవరకు తగ్గి ఉంది. చాలా వరకు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే షేర్ మార్కెట్లో షేర్ వాల్యూ కూడా ఓలాకు సంబంధించి పడిపోయింది. దానికి కారణం ఏంటంటే పర్ఫెక్ట్గా వెహికల్ సేల్ అయితే జరుగుతూ ఉంది కానీ దానికి సర్వీసింగ్ అనేది అందించలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఓలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించింది. షేర్ మార్కెట్లో తన వాల్యూని పెంచుకోవాలి అంటే సర్వీస్ కూడా 100% చేసేలాగా, కస్టమర్కి న్యాయం చేసేలాగా తగు చర్యలు తీసుకుంటుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ ఈ గిగ్ అనే మోడల్ని ఓలా తీసుకురావడం అనేది ఒక మంచి పరిణామంగా అయితే మనం చెప్పవచ్చు.